దేవుడు ఒక మనిషిని నిలబెట్టడానికి ఫోకస్ చేస్తూ కూర్చుంటాడట, లక్ష్యం చేస్తుంటాడట, గుర్తుపెట్టుకుంటుంటాడట వీడు ఏం చేస్తున్నాడు. ఎందుకంటే చూడండి, ఎప్పుడన్నా మీరు ఈ పోలీస్ ట్రైనింగ్లు గిట్ట వెళుతున్నటువంటి పిల్లలు చూడండి, డ్యూటీలోకి వెళ్ళక ముందు, డ్యూటీలోనికి వేయక ముందు ఏం చేస్తారు? ఫస్ట్ వీళ్ళని యూనిఫామ్ ఇచ్చి కుట్టుకుని రమ్మంటారా? ఏం చేస్తారు? 6 months training అంటారు. ఈ 6 months training ఎలా ఉంటుందో తెలుసా? వాడిని డ్యూటీ స్టేషన్లో వేయాలన్నప్పుడు అన్ని పరిస్థితులు తట్టుకునేటట్లుగా ముందు 6 నెలలు నలిపేస్తారు శుభ్రంగాను. వీడు ఆకలన్నా కూడా ఎంత ముద్ద పెడతారు. పొద్దున్నే నిద్ర లగ్గొడి పరుగులెట్టిచ్చేస్తారు, సాయంత్రం పరుగులెట్టిచ్చేస్తారు, మధ్యాహ్నం పరుగులెట్టిచ్చేస్తుంటారు. ఎప్పటికప్పుడు వీడికి ఏ విషయంలో కూడా సుఖంగా ఉండడానికి అవకాశం ఉండదు. ఎందుకని? రాబోతున్న ఉద్యోగంలో వాడికి ఏదో ఒక రోజు ఫోన్ రావచ్చు, ఏ అపాయం చేతైనా. ఆ టైంలో నిద్ర బానుకుని పరిగెట్టాల ఆ అపాయం దగ్గరికి. అలాంటి పరిస్థితి ఉండాలంటే ముందుగానే ప్రాక్టీస్ కావాలి. అంటే ప్రతి పరిస్థితిని ఎదుర్కోవాలంటే ఒక మనిషిని ఏ స్థాయిలో నలగొట్టాలో ఆ స్థాయిలో నలగొడతాడో, ఆ స్థాయిలో నలగొట్టిన మనిషి గుర్తించాలి, దేవుడు నాకు ప్రమోషన్ ఇవ్వడానికి సర్దుకుంటున్నాడు అన్నమాట. అయితేనే గుర్తుపెట్టుకోండి, శ్రమలో దేవుడు ఒక స్థాయిని మనకి ఇవ్వడానికి నిలబెడుతున్నాడు అనుకున్న విషయాన్ని మనిషి ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటగలుగుతాడో అప్పుడు ఆయన బలిష్టమైన చేతుల కింద అణిగిమణిగుంటాడు. ఈ రోజుల్లో చాలా మంది సక్సెస్ అంటే ఏదో మనకున్న టాలెంట్స్ తోటో లేదంటే మనకున్నటువంటి జ్ఞానంతో వివేకంతో అనుకున్న దాన్ని రీచ్ అవ్వాలనుకున్న ఫీలింగ్తో వెళ్తున్నారు. ఎప్పుడు అది సాధ్యం కాదు. ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, దేనికైనా ముందు తర్ఫీదు లేకుండా మనం ఎప్పుడు కూడా డైరెక్ట్ పొజిషన్లోనికి ఎప్పుడు వెళ్ళలేము. దేవుడు కూడా మనతో మాట్లాడుతూ చెప్తున్నాడు, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మనం నిలబడాలంటే ఖచ్చితంగా ఇవన్నీ అధిగమించుకుని మనం నిలబడే రోజు రావాలి. అప్పటి వరకు కూడా దేవుడి నీ మీద లక్ష్యం ఉంచుతాడు. ఆయన బలిష్టమైన చేతుల కింద నువ్వు ఉండగలుగుతున్నావా లేదా, ఆయన మాట వినగలుగుతున్నావా లేదా, ఆయన మాటకు లోబడుతున్నావా లేదా, ఈ విషయాలన్నింటిలో నీ చెక్ చేస్తుంటాడు. ఈ విషయాల్లో ఏమాత్రం కూడా నువ్వు ఒకవేళ వ్యతిరేకమైన స్వభావం ఉన్నా నువ్వు క్వాలిఫై అవ్వవు, పక్కకు దోసేస్తాడంతే. ఇప్పటి వరకు అనిపించిన శ్రమ అంతా వృధా అయిపోతుంది.